అందరికి నమస్కారం. అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. So thank you so much అండి. Thanks your support అనమాట. ఈ ఇయర్ ఇంకా మంచి సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అదేవిధంగా మీ అందరూ కూడా ఈ సంవత్సరం అంతా కూడా అనుకున్న పనులన్నీ పూర్తవ్వాలని ఇంకా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు వచ్చేసరికి బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండి. యాక్చువల్గా ఇవి త్రిబుల్ నైన్ పెట్టినటువంటి శారీస్ అండి, మీ అందరికీ తెలుసు. టుడే ఏదన్నా చాలామంది ఏంటంటే క్లియరెన్స్ సేల్లో కూడా కొంచెం ప్రైస్ ఎక్కువ పెడుతున్నారు అక్క, కొంచెం తక్కువలో పెట్టండి అని అడుగుతున్నారు కదా. సో ఇంతకంటే తక్కువ అంటే నేను ఇవ్వలేనండి. అండ్ మన కాస్ట్ కాస్ట్ సేల్ కంటే కూడా తక్కువ ప్రైస్లో ఇస్తున్నటువంటి collection just for six double నైన్కి మీకు ఈ శారీస్ అందుబాటులో ఉన్నాయండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఓపెన్ ఏం చేయట్లేదండి, జనరల్గా మీకు కలర్స్ డిజైన్స్ అయితే నేను అయితే కంటిన్యూగా చూపించేస్తాను. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. అండ్ బ్యూటిఫుల్ గ్రీన్ కలర్కి టెంపుల్ బార్డర్, అన్ని శారీస్ చాలా బాగున్నాయండి. అన్ని సెమీ ఉప్పాడాస్ ఇవన్నీ కూడాను. Beautiful saree collection, don't miss collection అండి. వీలైనంత తొందరగా అయితే శారీస్ అనేది పిక్ చేసుకోండి. అండ్ క్లాత్ అయితే మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ అదేవిధంగా బుకింగ్స్లోంచి ఒక విన్నర్ని అయితే తీసి వాళ్ళకి ఒక బ్యూటిఫుల్ శారీ మన తరపు నుంచి గివ్ అవే గిఫ్ట్ ఉంటుంది కాబట్టి, అండ్ గివే మనకి బుకింగ్ వాళ్ళు కూడా మీ నెంబర్స్ అనేది నోట్ చేయించేసుకోండి, ఓకేనా. ఇందులోనే కలెక్షన్ ఒకసారి వన్ బై వన్ అయితే చూపించేస్తాను. Just for six double nine అండి. ఇలా చూపిస్తాను మీకు కలర్స్, పళ్ళు ఆర్ బార్డర్ అనేది కనిపించే విధంగా ఇలా చూపిస్తాను. సిక్స్ డబల్ నైన్కి మీకు ఈ శారీస్ అందుబాటులో ఉన్నాయండి. సో బ్యూటిఫుల్ గ్రీన్ కలర్కి బ్లూ కలర్ అండి, చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనం త్రిబుల్ నైన్కి సేల్ చేసినటువంటి ఐటమ్ అండి. ఎల్లో కలర్ అండి, ఎల్లోకి కలనేత షేడ్ చాలా బాగుంటుంది షేడ్ అనేది. ప్రతి చీర బాగుందండి. ఆరు వందల తొంభై తొమ్మిదికి పెడితే కూడా ఒక చీరకు వచ్చి మనకి దగ్గర దగ్గరగా డెబ్బై రూపాయలు నష్టం అయినా పర్వాలేదు. కొత్త సంవత్సరం ఏదో ఒకటి కొత్తదనం ఇవ్వాలి కాబట్టి మీకు ఈ శారీస్ అనేవి మేము ప్రొవైడ్ చేయగలుగుతున్నాము. సో అందరూ బిలో థౌజండ్లోనే అడుగుతున్నారు, క్లియరెన్స్ సేల్ పెడితే కొంచెం బిలో థౌజండ్లో పెట్టమని అడుగుతున్నారు కదా. కేవలం అడిగారండి, ఎంతమంది అయితే అడిగారో మీ అందరి కోసం నేనైతే ఈ వీడియో అనేది బిలో థౌజండ్లో మీకైతే పెట్టడం జరుగుతుంది. అని చూడొచ్చు, లావెండర్ కలర్కి బ్లూ కలర్. సో ఇట్లా ఇలా అండి, అంటే మీకు బార్డర్ పళ్ళు కనిపిస్తుంది అని చెప్పేసి ఇలా చూపిస్తున్నానండి, అంతే. ఇలా వస్తుంది మీకు. సిక్స్ డబల్ నైన్ ఓన్లీ అండి. బెస్ట్ కలెక్షన్ అండి. వెరీ లైట్ వెయిట్ వస్తుంది శారీ. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం full washable item, very light weight వస్తుంది, చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. పెట్టుబడికి ఎవరికన్నా బిలో థౌజండ్లో పెట్టుబడి పెట్టుకోవాలంటే కూడా పెట్టుకోవచ్చండి, ఇబ్బంది లేదు. సో ఇట్లా బాగుంది శారీ, చాలా బాగుందండి. చూడండి, ఇదేంటంటే కొంచెం పోగులాగా లేచిందండి. జస్ట్ ఇది ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేద్దాము. ఇలా పోగులాగా లేచిందనమాట. సో ఇది వచ్చేసేపటికి మీకు ఫైవ్ హండ్రెడ్ ఓన్లీ అండి. కట్టుకోవడానికి వీలుగానే ఉంటుందండి. అండ్ చూడండి, గ్రీన్ కలర్కి temple design and contrast blouse వస్తుందేమో. శారీ కట్టుకుంటే కూడా అవుట్ఫిట్ చాలా బాగుంటుంది.
సో గ్రీన్ కలర్కి టెంపుల్ బార్డర్ వచ్చిందా అండ్ జరీతో, అదేవిధంగా పళ్ళు రిచ్ పళ్ళు అండి, మనకి చింతపిక్క కలర్ పళ్ళు. సో బ్లూ కలర్కి పింక్, రత్నావళి కలర్కి మనకి మజంతా పింక్ అన్నమాట. ఏవైతే అవైలబిలిటీలో ఉన్నాయో, ఏవైతే నా తరపు నుంచి ఇవ్వగలను అవి మాత్రం పక్కా మీ అందరికి అందేలాగానే చేస్తానండి. ఇంతకంటే బెస్ట్ కలెక్షన్ నాకు తెలిసి ఈ ప్రైస్ కంటే బెస్ట్ కలెక్షన్ ఉండదు. ఒక చీరకు వచ్చి దగ్గర దగ్గరగా మూడు వందలు తగ్గింది కాబట్టి హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. And each and every sari చాలా బాగుంటుంది అండ్ లైట్ వెయిట్ ఉంటుంది, ఫుల్ ఫాలింగ్ మెటీరియల్. అండ్ మీరు ఏ సీజన్లో కట్టుకోవడానికి కూడా ఈజీ టు వేర్, కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. చీర అనేది చాలా బాగుందండి. గ్రీన్ అండ్ మెరూన్, అసలు చీరలు చూడండి ఎంత అందంగా ఉన్నాయి అంటే అంత బాగున్నాయండి. అండ్ డిజైన్ కూడా చూసారా, రిచ్ పళ్ళుస్ అండి ఇవి. బ్యూటిఫుల్ గ్రీన్ అండ్ రెడ్ అండి, భలే ఉంది శారీ. గ్రీన్ అండ్ బ్లూ అండి. సో ఎల్లో అండ్ గ్రీన్ అన్నీ కూడా సెమీ ఉప్పాడాస్ అండి. చార్ట్ చాలా బాగుందండి, చాలా బాగుంది చార్ట్. సో ఇట్లా వస్తుంది చూడండి. బ్యూటిఫుల్ పింక్కి ఎంత అందంగా ఉంది టెంపుల్ బార్డర్, భలే ఉంది, చాలా బాగుంది శారీ అయితే మాత్రం. ఉండు ఒక్క నిమిషం ఉండి తీని కొంచెం నాకు ఇలాగ పళ్ళు పడేలాగా వేయవా. సో ఎల్లో అండ్ పింక్ అండి, ఇది ఒక డిజైను. అండ్ రెండు ఎల్లోలు ఉన్నాయి కాబట్టి మస్టర్డ్ ఎల్లోస్ అండి. జస్ట్ మీరు బార్డర్స్ చూసి వెయ్యండి సరిపోతుంది. ఆ బార్డర్ కనబడేలాగా వెయ్యి,
చూపిద్దాం మొత్తం అంతే.
ఇది అటేసుకో. జస్ట్ ఒకసారి శాంపిల్కి చూపిస్తాను మీకు, లుక్ ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది మీకు. పక్కా లైట్ వెయిట్ వస్తుందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. కట్టు చెంగు అండ్ ఆల్సో బ్లౌజ్. ఆరు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లో మీకు ఈ శారీస్ అందుబాటులో ఉన్నాయి. Don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.